హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. నిన్న ఏపీలో వచ్చినటువంటి అసెంబ్లీ కానీ లోక్సభ ఎలక్షన్ ఫలితాలు వాటిని చూస్తే దేశంలో ఉన్న అనేక సర్వేలు ఆల్రెడీ ఉన్న ప్రభుత్వమే వస్తుందని, వేరే ప్రభుత్వం వచ్చే అవకాశం లేదని, ప్రభుత్వం మారే అవకాశం లేదని చాలా ఘంటపదంగా చెప్పాయి. కానీ అధికార పార్టీ కూడా అదే ట్రాన్స్లో ఉండి, అదే భ్రమలో ఉండి, గెలుస్తున్న నమ్మకంతో ఉండి చివరి నిమిషంలో ప్రజలు ఇచ్చిన తీర్పుతో పూర్తిగా బోల్తా పడే పరిస్థితి. ఈ వీడియోల ద్వారా చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, ఒక ప్రభుత్వం పడిపోవడానికి కీలకమైన అంశాల్లో అతి ముఖ్యమైన అంశం ఏంటి, ఆ అంశాల్లో ఏటి వల్ల అతి ముఖ్యంగా ఏ కారణాల వల్ల, ఎక్కడ అజాగ్రత్త వల్ల ప్రభుత్వాలు పడిపోతూ వస్తున్నాయో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. telangana లో చూసినట్లయితే దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షల మంది నిరుద్యోగులు కానివ్వండి, నాలుగు లక్షల మంది ఉద్యోగులు కానివ్వండి, వీళ్ళని ప్రభుత్వం నిర్లక్ష్యంగా నిర్లక్ష్య ధోరణితో చూస్తూ వచ్చిన సంగతి తెలిసిందే గత ప్రభుత్వంలో. అది ఉద్దేశపూర్వకంగా చేసినప్పటికి కాకపోయినా, లేదా వాళ్ళ లక్ష్యానికి తగ్గట్టుగా ఇవ్వలేని పరిస్థితులు ఉన్నా, ఇట్లా ఏదైతేనే కారణాలు నిరుద్యోగులకి కేవలం ఎనభై మూడు వేల పోస్టులతో మాత్రమే నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. వాటిలో చాలా వరకు టీఎస్పీఎస్సీ ఆధారిత పేపర్ లీకులతో సక్సెస్ఫుల్గా చేయలేని పరిస్థితి. ఆ విధంగా నిరుద్యోగుల్ని నిరుత్సాహపరిచారు, చాలా డిసప్పాయింట్ అయ్యారు. వాళ్ళు ఎంతో ఆతృతగా, ముఖ్యంగా ఎన్నికల ముందు ఎన్నో సంవత్సరాలు బట్టి సాంప్రదాయంగా వస్తున్న డిఎస్సిని మెగా డిఎస్సి తప్ప వాళ్ళ ఓట్లన్నీ కూడా ఆ పార్టీకి, అంటే ఎవరైతే నోటిఫికేషన్ ఇస్తారో ఆ పార్టీకి వేసే అవకాశం లేకుండా పోయేది. అది సాంప్రదాయంగా వస్తుంది. సో అది కూడా పాటించకుండా కేవలం ఒక చిన్న మినీ డిఎస్సితో మామ అనిపించారు. బేసిక్ నోటిఫికేషన్లో సరైన నిర్వహణ చేయలేకపోవటం, ఓవరాల్గా తగినన్ని పోస్టులు చూపెట్టలేకపోవటం, ఓవరాల్గా వాళ్ళు డిసప్పాయింట్ అవటం నిరుద్యోగులు. అలాగే ఉద్యోగుల్లో కూడా సో వాళ్ళ వాళ్ళ అవసరాల దృష్ట్యా జీతాలు సరైన కాలంలో చెల్లింపు చేయకపోవటం, ఇంకా అనేక కారణాలు ఏవైతున్నాయో వాళ్ళ సర్వీస్ నిబంధనల విషయంలో కానీ ఇలా అనేక కారణాల వల్ల వాళ్ళు కూడా అసంతృప్తితో ఉండటం. ఈ రెండు వర్గాలు చాలా కీలకమైన భూమిని పోషించాయి అని చెప్పచ్చు. ఈ రెండు వర్గాలు సమాజంలో అత్యంత కీలకమైనటువంటి వర్గాలుగా ప్రభుత్వాలు భావిస్తే తప్ప వాళ్ళ విజయాలకి పునాదులు పడవన్న సంగతి మరొకసారి నిన్న ఆంధ్రాలో నిరూపించబడింది. ఆంధ్రాలో సైతం నోటిఫికేషన్స్ వేయకపోవటం, వేసిన అరకొర నోటిఫికేషన్స్ ఏతున్నాయో వాటిని సరిగా నిర్వహించలేకపోవటం, అలాగే డిఎస్సితో పెట్టుకోవటం, ముఖ్యంగా ఒక చిన్న డిఎస్సి అలా వేసి వదిలేయటం, మితిమీరిన ఆత్మవిశ్వాసంతో నిరుద్యోగుల యొక్క మనోభావాలతో ఆడుకోవటం. ఓవరాల్గా చెప్పాలంటే కేవలం వాలంటీర్లు ఐదు వేల రూపాయలు ఇచ్చే వాలంటీర్లు ఒక లక్ష ఇరవై వేలు, సచివాలయ ఉద్యోగులు ఒక ఒక పాతిక వేలు లేదా వాళ్ళు ఒక యాభై వేలు ఉన్నట్టున్నారు సచివాలయ ఉద్యోగులు. ఇట్లా ఇంతవరకే తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్లో ఒక అరవై వేలు, ఇలా వీటిని ఉద్యోగాలుగా చూపించుకుంటూ సమర్థించుకుంటూ ప్రభుత్వాలు ముందుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా డిఎస్సి కూడా సరైన టైంలో సరైన మెగా డిఎస్సిగా వేయలేకపోవటం, వాళ్ళలో పూర్తిగా ఒక నిర్మానుష్యమైనటువంటి వాతావరణం ఏర్పడింది. దాంతో బలంగా వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లేయటం, అలాగే ముఖ్యంగా ఉద్యోగుల్లో కూడా ఏపీలోని ఉద్యోగులు కూడా సరైన జీతాలు అందలేక, రిటైర్ అయినా కానీ బెనిఫిట్స్ రాక, అలాగే పరిపాలనా విధానపరమైనటువంటి వేధింపులకు గురయ్యి ఓవరాల్గా ఈ రెండు వర్గాలు అక్కడ కూడా ఇక్కడ ఎలా అయితే గత ప్రభుత్వాన్ని సాగనంపాయో అదేవిధంగా అక్కడ కూడా సేమ్ అదేవిధంగా సాగనంపాయి. ఇప్పటికైనా పాలకులు అనే వాళ్ళు ఈ రెండు వర్గాల్లో ఏ వర్గానికి అన్యాయం జరిగినా కానీ అది ఓటు బ్యాంక్గా చూడకుండా వాళ్ళకి సత్వరం న్యాయం చేయడం వల్ల సమాజంలోకి ఒక మంచి మెసేజ్ని ప్రభుత్వం పైన తీసుకెళ్లే ఒక వాహకం లాంటి వాళ్ళు ఈ రెండు వర్గాలు కూడా. ముఖ్యంగా నిరుద్యోగులు అంటే యువత, వాళ్ళలో ఉన్నటువంటి నిరుత్సాహ నిస్సహాయ స్థితులు అనేవి నిస్సహాయ పరిస్థితులు అనేవి సమాజంలోకి వెళ్తే ఆటోమేటిక్గా ప్రభుత్వంపై ఇంకా చాలా ఓట్ల ప్రభావం పడుతుంది. అంటే ఈ రెండు వర్గాలు కలిపి ఇరవై ఐదు లక్షలు ఉంటే దాని ప్రభావం ఇంకొక మూడు రెట్లు వేసుకోవచ్చు. అంటే దాదాపు డెబ్బై ఐదు కోటి మంది వరకు కూడా వాళ్ళ ఎఫెక్ట్ ఉండనే ఉంటుంది. వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు తెలిసిన వాళ్ళు కానీ ఇట్లా వాళ్ళ మౌత్ టాక్ టాక్ ద్వారా మొత్తానికి చెప్పాలంటే ఓవరాల్గా ప్రభుత్వాలు చాలా మైనస్లో ఉండి చివరికి ప్రభుత్వాల్ని కోల్పోయే పరిస్థితిలో పార్టీలు ఉన్నాయి ఇవాళ. సో ఇది దీన్ని బట్టి నాకు అర్థమయ్యేది ఏంటంటే ఓవరాల్గా మన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మనకి రెండు లక్షల ఉద్యోగాల మాట ఇచ్చారు. రెండు లక్షల ఉద్యోగాల మాటకైతే నాకైతే ఇప్పటికీ నమ్మకంగా ఉంది. ఖచ్చితంగా వారు రెండు లక్షల ఉద్యోగాలు అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తారు, ఎటువంటి సందేహం లేకుండా. అందులో గురుకుల ఉద్యోగాలు ముప్పై వేలు అని చెప్పారు, కానీ అవి వారు నోటిఫికేషన్స్ తీసినట్టు కాదు. వారు ఆ విధంగా స్టేడియంలో పెట్టి సర్టిఫికేట్స్ ఇచ్చినప్పుడు కూడా అది వారి కిందకి రావని సంగతి వారి మనసు కూడా తెలుసు. సో దాన్ని కాకుండా మనకి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా డిఎస్సి వేయడం అయితే జరిగింది. ఆ డిఎస్సిలో కూడా ఇంకా మరిన్న మరికొన్ని ఐదు నుంచి ఆరు వేల పోస్టులు వేసే పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ జరిగిన రెండు పరిణామాల వల్ల telangana లో కానీ అటు ఆంధ్రాలో కానీ నిరుద్యోగులకి ఉద్యోగులకి, మరీ ముఖ్యంగా నిరుద్యోగులకి చాలా వరకు చా న్యాయం జరిగే పరిస్థితుంది. మిత్రులారా, మీలో జాబ్స్ రాలేదని గత సీజన్లో బాధపడే వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు చాలామంది ఫోన్లు చేస్తుంటారు, మెసేజ్ చేస్తుంటారు, మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు అడుగుతుంటారు. నేనైతే చెప్తానంటే మీకు కొంత ఏజ్ రిలయబిలిటీ ఉండి, ఏజ్ రిలాక్సేషన్ ఉండి, మీరు కొంత ఓపికతో సహనంతో ఉండగలిగే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఒక ప్లాట్ఫామ్ అనేది మళ్ళీ రాబోతుంది, ఒక సీజన్ రాబోతుంది. ఆ సీజన్ ప్రకారంగా మళ్ళీ అన్ని రకాల పోస్టుల పైన ఇప్పుడు ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి ఇక దాని తర్వాత ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎప్పుడు వేయాలన్న దానిపైన ఖచ్చితంగా ఒక సమీక్ష జరుగుతుంది. ఆ సమీక్ష ద్వారా క్యాలెండర్ ఇయర్ క్యాలెండర్ లాంటిది పెట్టి ఇయర్లో ఎప్పుడు వేయాలనేది అవగాహన తీసుకొచ్చి నిరుద్యోగుల్ని ఒక ప్రత్యేక శాఖగా భావించి ఈ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రెండు లక్షల ఉద్యోగాలు కేవలం ఒక సంవత్సరంలో అయితే భర్తీ అయ్యే పరిస్థితి లేదు. నేను అనుకోవడం ఏంటంటే గత ఇరవై నాలుగు కాబట్టి ఇరవై ఐదు ఇరవై ఆరు ఎండింగ్ కల్లా కనీసం ఒక లక్ష ఇరవై వేల ఉద్యోగాలు అయితే ఫిలప్ అవుతాయని గట్టి నమ్మకం ఉంది. అలాగే ఇరవై ఏడు చివరాంతానికి మాత్రం మళ్ళీ ఒక మెగా డిఎస్సి అది క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే సెంటర్లో కొత్త కొత్త స్కూల్స్ రాబోతున్నాయి కాబట్టి వాటికి సంబంధించిన పోస్టులు వివరాలు కానీ ఇంకా చాలా వరకు క్రియేట్ అయ్యే పోస్టులే ఉన్నాయి. ఒక నలభై నుంచి అరవై వేల కొత్త పోస్టులు క్రియేట్ అయ్యే పరిస్థితి ఉంది సెంట్రల్ స్కూల్స్ కానీ స్టేట్ స్కూల్స్లో కానీ, అలా కొత్తగా జనరేట్ అయ్యే రకరకాల శాఖల ద్వారా కానీ ఏవైతున్నాయో. సో మిత్రులారా, ఓవరాల్గా జరిగిన పరిణామాలు ఏవైతున్నాయో అవి మన లోకానికి, నిరుద్యోగ సమాజానికి మంచి జరిగేటట్టుగానే ఒక మంచి సూచన అయితే పంపడం జరిగింది. మనమంతా కొంత మనోధైర్యంతో ఉంటూ ఆ సమయం కోసం వేచి చూస్తూ మన యొక్క ప్రిపరేషన్లో సమయాన్ని సందర్భంగా చేయాల్సిన ప్రిపరేషన్ చేసినప్పుడు మాత్రమే ఉద్యోగాల సంగతి మళ్ళొకసారి గుర్తు చేసుకుంటూ మరొక మంచి విషయంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు.